ఆనియన్స్, కారపూస, ఓకే, అక్కడక్కడ తగలటానికి పానీపూరి. ఓకేనా? రెడీ. కట్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇంకా వేడి వేడిగా స్పూన్ తీసుకొని స్పూన్తో తినడమే. ఓకే, ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బయట ఏదో నాలుగు ఐదు ఆరు మహా అయితే ఒక పది తింటాం వచ్చేస్తాం అంతే కదా. ఇంట్లో మన ఇష్టం అండి, ఎంత తిన్నా సరే హెల్తీగా ఉండొచ్చు. ఓకే, కొత్తిమీర కూడా ఉంటే బాగుండేదండి, బట్ కొత్తిమీర లేదు, ఏం చేస్తాం. ఓకేనా?
ఉల్లిపాయలు అంతేనా?
గప్చిప్ రెడీ.